అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనం, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. ఈ చిన్న మాటను మనం ధ్యానించుకున్నట్లయితే దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు, మీకు అవమానాలు వస్తాయి, కానీ అవమానాలు వచ్చిన తర్వాత మీరు వాటిని భరించినట్లయితే ఖచ్చితంగా వాటికి ప్రతిగా మీకు రెట్టింపు ఘనత ఖచ్చితంగా వస్తుంది, నేను ఇస్తాను అని చెప్పి మాట్లాడుతున్నాడు అనమాట. చాలామంది అవమానం వస్తే సహించరు, అవమానం సహించరు. అవమానం వచ్చిందనుకో తిరిగి వాళ్ళతో గొడవ చేస్తారు, వాళ్ళని కూడా అవమానపరచాలని చూస్తారు. ఇలా చేయడం వల్ల మరలా మీరు రెట్టింపు ఘనతను పొందుకోలేరు. వాటి వల్ల మీ మధ్య గొడవలు, ఇబ్బందులే ఉంటాయి, కానీ మీకు రెట్టింపు ఘనత అయితే రాదు. కానీ ఇక్కడ దేవుని దగ్గరకు వచ్చేసినట్లయితే దేవుణ్ణి నమ్ముకున్నారు, దేవునిలోకి వచ్చేసినారు, లోకాన్ని విడిచిపెట్టేశారు, అపవాది చేతిలో నుండి దేవుని చేతిలోకి వచ్చేసాం. కాబట్టి అపవాది ఎన్నో రకాలుగా మనకు నిందలు వచ్చేలా చేస్తాడు, అవమానాలు వచ్చేలా చేస్తాడు, ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఇవన్నీ వస్తాయి, వచ్చేలా వాడు చేస్తాడు. అయినా కూడా యేసయ్య మన చేయి విడిచిపెట్టడు, ఆయన మన చేతిని పట్టుకునే ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు. కాబట్టి ఒకవేళ మనకు అవమానం వచ్చిందనుకోండి, ఖచ్చితంగా అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత దేవుడిస్తాడు. కాబట్టి అవమానాన్ని బట్టి మనం కృంగిపోకూడదు, నిరాశపడకూడదు, అధైర్యపడకూడదు, దేవుణ్ణి సనగకూడదు. అవమానాన్ని బట్టి మరలా మనం గొడవకు వెళ్ళకూడదు. అవమానాన్ని మనం సహించాలి. అవమానాన్ని బట్టి కూడా ప్రభువా మీకే స్తోత్రమే అని మనం చెప్పగలగాలి. తండ్రి, నాకు ఈ అవమానం అవసరం, అందుకే మీరు అనుమతించారు. లేకపోతే మిమ్మల్ని దాటుకొని నన్ను వచ్చి అవమానపరిచేవాడెవడు? మిమ్మల్ని దాటుకొని వచ్చి నన్ను ముట్టేవాడెవడు? నన్ను తాకేవాడెవడు? మిమ్మల్ని దాటుకొని వచ్చి నన్ను ఒక మాట అనేవాడెవడు? అని వాడు బ్రతకగలడా? మీరు ఊరుకోరు, నాకు తెలుసు. కానీ ఒక అవమానము నా మీదకు వచ్చింది, ఒక నింద నా మీదకు వచ్చిందంటే అది యేసయ్య మీ ప్రమేయం లేకుండా రాలేదు, నాకు అవసరం కాబట్టి మీరే అనుమతించారు. ఖచ్చితంగా దానికి రెట్టింపు ఘనతను మీరు నాకు ఇస్తారు. కాబట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నానయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా అని చెప్పి కృతజ్ఞతలు చెల్లించు, దేవునికి స్తుతులు చెల్లించు, దేవుని మహిమపరచు. ఖచ్చితంగా రెట్టింపు ఘనతను నువ్వు పొందుకుంటావు. Praise the Lord. చాలామంది ఒక నింద రాకూడదు, నన్ను నిందించారు, నాకు నింద వచ్చింది, నాకు అవమానం వచ్చింది, ఇంక నేను ఎందుకు బతకాలి, ఇంత అవమానం జరిగినాక కూడా నేను ఎందుకు బతకాలి అని చెప్పి సూసైడ్లకు పోతారు. ఇంకొంతమంది ఇంత అవమానం వచ్చింది కాబట్టి ఇంక అవసరం లే, నేను నిన్ను ఈ ఊరే వదిలేసి వెళ్ళిపోతా అంటారు. రకరకాల ఆలోచనలు చేసే వాళ్ళు ఉన్నారు. మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, యేసయ్యకే నిందలు అవమానాలు తప్పలేదు కదా. Praise the Lord. యోసేపు మీద కూడా నిందలు వచ్చాయి, అవమానాలు జరిగాయి. కానీ దేవుడు యోసేపు చేయిని వదిలేశాడా? యోసేపుని హెచ్చించలేదా? Praise the Lord. కాబట్టి యోసేపుని హెచ్చించిన దేవుడు, యోసేపు నిలబెట్టిన దేవుడు నిన్ను కూడా నిలబెడతాడు, నిన్ను కూడా హెచ్చిస్తాడు. ఓపిగ్గా కాచుకో, ఓపిగ్గా ఆయన తట్టు తిరిగి ఎదురు చూడు. ప్రభువా మీకు స్తోత్రాలయ్యా, కృతజ్ఞతలు అని చెప్పు. ఖచ్చితంగా నీ అవమానాలే నీకు పూదండలు అయిపోతాయి. మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను ఖచ్చితంగా పొందుకుంటారు. Praise the Lord. అవమానాలు భరించకుండా, వాటిని సహించకుండా తిరగబడ్డారనుకోండి, మీకు రెట్టింపు ఘనత రాదు. మీరు చేతులారా మీరే పోగొట్టుకున్నారు. కాబట్టి దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. నిందలు రాని, అవమానాలు రాని, ఏమైనా కానీ ఏ వచ్చినా కూడా మీరు నా తండ్రి చూస్తున్నాడు, నా తండ్రి నాకు సాయం చేస్తాడు, ఆయన అనుమతి లేకుండా నాకు రాలేదు కాబట్టి ఖచ్చితంగా ఆయనే నాకు రెట్టింపు ఘనతనిస్తాడు, ఆయనే నా పట్ల కృప చూపుతాడని ఆయన కృతజ్ఞతలు చెల్లించు. నువ్వు సైలెంట్గా ఉండు, తర్వాత జరిగే కార్యం చూడు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఎంతమంది నిందల పాలవుతున్నారో, అవమానాలు వస్తున్నాయో, ఏంటో నాకే ఈ అవమానాలు, నాకే ఈ నిందలు, ఏంటో నా పరిస్థితి అని చెప్పి బాధపడకండి, నిరాశపడకండి, సూసైడ్ ప్రయత్నాలు చేయకండి. దేవుడు వాటిని మీకు అవసరం కాబట్టి అనుమతించాడు, ఖచ్చితంగా తీసేస్తాడు, వాటికంటే రెట్టింపు ఘనతను మీకు ఇస్తాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి, దేవుణ్ణి స్తుతించండి, మహిమపరచండి. ఖచ్చితంగా దేవుడు మీకు సాయం చేస్తాడు. కృంగిపోవాల్సిన అవసరం లేదు, సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. Praise the lord. చాలామంది నాకు పిల్లలు లేరు అని చెప్పి అందరూ నన్ను అవమానపరుస్తున్నారు, గొడ్రాలు గొడ్రాలు అంటున్నారు అని అవమానపరుస్తున్నారు అని చెప్పేసి బాధపడుతుంటారు. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కదా, ఖచ్చితంగా ఇస్తాడు, రెట్టింపు ఘనతనిస్తాడు. ఖచ్చితంగా దేవుడు నీకు సాయం చేస్తాడు. జాబ్ లేదు, జాబ్ ఇస్తాడు. ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు. నీకు అవసరమైన ప్రతిదీ ఆయన ఇస్తాడు ఖచ్చితంగా. కాబట్టి ఉదయకాల సమయం ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి. కృప కలిగిన వాడ, కరుణగల దేవ, దయగలిగిన నా యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నేను ఇస్తానని ప్రభా మీరు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, ఎన్నో నిందలు వస్తున్నాయి, ఎన్నో అవమానాలు వస్తున్నాయి ప్రభా. అవమానాలను బట్టి తండ్రి ఎన్నోసార్లు నా బ్రతికింగ్ ఎందుకు, ఇలాంటి బ్రతికి అవసరమా, ఇలాంటి బ్రతుకు బ్రతకడం అవసరమా అని చెప్పి సూసైడ్ చేసుకోవాలని ప్రయత్నించాను. ఎన్నోసార్లు ఎక్కడికైనా ఒంటరిగా వెళ్ళిపోతే బాగుంటుందని ఆలోచన చేశాను. ఎన్నోసార్లు ఇంకా రకరకాలుగా ఆలోచన చేశాను. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత నేను ఇస్తాను. నిందను నువ్వు సహించు, అవమానాన్ని భరించు, ఖచ్చితంగా నీకు సాయం చేస్తాను. నీకు అవి అవసరం కాబట్టే నేను వాటిని అనుమతించానని నాకు తెలియజేశారు. స్తోత్రాలు. నన్ను క్షమించు ప్రభా, మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇక నుంచి ఈ అవమానాలు ఎన్నైనా రాని, నిందలు ఎన్నైనా రాని నేను భరిస్తా, మీకోసం భరిస్తా. మీరు నన్ను ప్రేమిస్తున్నారు, నా కోసం ఎన్నో నిందలు అవమానాలు భరించారు కాబట్టి మీకోసం నేను భరిస్తాను. మీ ఇష్టం తండ్రి, నాకు రెట్టింపు ఘనత మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు, నాకు మీరు కావాలి, మీకోసం నేను వీటిని భరిస్తాను. ప్రభా, ఈ ఉదయకాలం ఎంతమంది అయితే మీ పాదాలు పట్టుకుంటున్నారు వారందరి జీవితంలో మీరు అద్భుతం చేయండి, రెట్టింపు ఘనతను వారికి ఇవ్వండి, సహాయం చేయండి, కృపనందించమని, కనికరించమని. దేవా, ఏ ఒక్కరూ కృంగిపోకుండా, నలిగిపోకుండా, బాధపడకుండా ప్రతి ఒక్కరూ ధైర్యం తెచ్చుకోవాలి ఈ మాటలను బట్టి. అనేకులకు దేవా ఈ వాక్యం ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా సహాయం చేయమని, దీవెనకరంగా ఉన్నట్లుగా సహాయం చేయమని, అనేకులకి ఈ వాక్యం నేను ప్రభు వెళ్ళుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ, దేవా ఈ మాటలు ఎంతమంది వింటున్నారు, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.